హాయ్ అండి, వేడివేడి ఇడ్లీ మీద కొద్దిగా ఈ పొడి చల్లుకొని నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, రోజు తినేదానికన్నా రెండు ఇడ్లీ ఎక్కువే తింటారు. మరి ఏ కారపొడి అనుకుంటున్నారా? అదేనండి మన కరేపాకు కారం పొడి. చాలా రుచిగా ఉంటుంది. ఈ టిఫిన్స్లోకే కాదండి, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆ కారపొడిని ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని నీడలోనే ఆరబెట్టుకున్నానండి, ఒక క్లాత్ మీద వేసుకొని. ఇది మన ఇంట్లో కరివేపాకే కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది. అప్పటికప్పుడు చెట్టును కోసుకొని ఆరబెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి స్టవ్ మీద పెట్టుకొని ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ కరివేపాకు నెయ్యిలో వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు కప్పుల కరివేపాకు తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అవ్వాలి, అప్పుడే మనకి పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారా, ఇలా తుంచితే కొంచెం తునిగినట్టుగా అవ్వాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మాడిపోయిందంటే అస్సలు బాగుండదు. వేగిపోయింది కదా, అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీ పెట్టుకొని ఒక టీ స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఒక పావు కప్పు మినప పప్పు కానీ కుళ్ళు కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కొంచెం ముందు ఇది వేయించుకోవాలి, ఎందుకంటే మినపగుళ్ళు వేగటానికి కాస్త టైం పడుతుంది కదా. కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ ధనియాలు వేసుకోవాలి. అంటే సుమారు డెబ్బై ఐదు గ్రాములు ఉంటాయండి. ఒక రెండు స్పూన్లు ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. తర్వాత ఒక పన్నెండు నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకోవాలి. మీ కారాన్ని బట్టి ఒకటి రెండు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇవి కూడా అన్నీ వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తూ ఉంటుంది కదా, అప్పటి వరకు మనం వేయించుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని ఇలా విడదీసుకొని ఈ బాండీలోనే వేసేసుకుందాం. ఇలా వేయించుకున్నప్పుడు చింతపండు ఈజీగా నలిగిపోతుందండి, లేకపోతే తొందరగా నలగదు కదా. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర చింతపండు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఒక్కసారి ఇలా కలిపేసి స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఇలా కలపాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎక్కువ పట్టదండి ఈ కారంలో. నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ముందే కరివేపాకు యాడ్ చేసుకుంటే పొడి సరిగా నలగదండి, అందుకే. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఈ పొడికి మంచి టేస్ట్ ఇచ్చేది వెల్లుల్లేనండి. వెల్లుల్లి తప్పకుండా వేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే రూమ్ అంతా కూడా మంచి వాసన నిండిపోయిందండి. ఈ కరివేపాకు కారాన్ని ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, పదిహేను ఇరవై రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ రోజు నిల్వ ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.